Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం 28వ తేదీ డిసెంబర్ 2025 సంవత్సరం. ఈ వీడియోలో antapuram టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం.
ముందుగా antapuram లో ఈరోజు టమాటా stock చూసుకుంటే 90,000 వచ్చింది, 90,000. నిన్నటితో పోలిస్తే ఈరోజు 10,000 stock పెరిగింది. నిన్న 80,000 stock వచ్చింది, ఈరోజు వచ్చి 90,000 stock వచ్చింది. antapuram లో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే గోలీకాయలు 50 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయల వరకు గోలీకాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు 200 నుంచి మొదలై 300, 350, 400 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 400 నుంచి మొదలై 450, 550 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 550 నుంచి మొదలై 600, 650, 670 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు antapuram మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 700 రూపాయలు వేశారు, 700 రూపీస్. నిన్న ఈ రోజు ధరల్లో ఎటువంటి మార్పు లేదన్నా, నిన్న రేట్లే ఈ రోజు కూడా వేయడం జరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.